Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో తమ్లైన్ చూశారు కదా? అవును, ఈ మంత్రం ఏంటంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వారికి ఇది మంచి తిరుగులేని అసలు వశీకరణ మంత్రం అన్నమాట. మరి మంత్రం నిజంగానే జరుగుతుందా, మనం అనుకున్న వాళ్ళు మనకు వశమవుతారా అని మీరులో కొంతమంది డౌట్స్ ఉండొచ్చు. దానికి ముందు ఈ మంత్రం గురించి మీకు నేను చెప్పాలి కొన్ని విషయాలు. ఒక మనిషి మనకు వశమవ్వాలి అంటే మనలో ఆకర్షణ శక్తి అనేది ఉండాలన్నమాట. మన ముఖ వర్చస్సులో కానీ మన మాట తీరులో కానీ మనం వాళ్ళని ఆకర్షించగలిగేటట్లు ఉండాలి. కొంతమందికి అది పుట్టుకతోనే వస్తుంది. ఎలా అంటే మనిషి అంతగా తెల్లగా ఏమి ఉండరు, వాళ్ళేమి బ్రాండెడ్ బట్టలు బ్రాండెడ్ వస్తువులు కూడా ఏం వాడరు. కానీ ఒకసారి చూడగానే వాళ్ళని మళ్ళీ మళ్ళీ తిరిగి చూస్తూ ఉంటారు. అలా అందంగా కళగా ఉంటారన్నమాట కొంతమంది ముఖాలు. అలాగే మీరు కూడా అంతే ఆకర్షణీయంగా మారితే మీరు అనుకున్న వ్యక్తి మీకు ఆకర్షితులు అయ్యేటట్లు ఈ మంత్ర సాధన అనేది చేయొచ్చు. అది ఎలా, ఏమి? ఈ మంత్ర సాధన చేయటం వల్ల మీరు అనుకున్న వ్యక్తి మీకు వశమవుతారు. అదే ఈ మంత్ర సాధన చేయటం వల్ల మీలో ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ఆరా పెరుగుతుందన్నమాట. మిమ్మల్ని వాళ్ళు చూడగానే మీకు ఆకర్షితులవుతాం, మీతో ప్రేమగా మాట్లాడటం ఇలా జరుగుతుంది. మరి ఇది ఒక రోజులో జరుగుతుందా అంటే ఖచ్చితంగా ఒక్క రోజులో అయితే జరగదు. కనీసం ఈ మంత్రాన్ని 1,00,000 సార్లు జప సాధన చెయ్యాలి. ఆ మంత్ర సాధన మీరు చేస్తూ చేస్తుండగా మీ శరీరంలోనే మీకు తెలియకుండానే ఒక మార్పు, వెలుగు, ఒక ఆకర్షణంగా ఉండటం, అలాగే మీ మాట తీరు కూడా చాలా సౌమ్యంగా మారటం అనేది జరుగుతుంది. మీరు ఏ మంత్రమైన సాధన చేస్తున్నారో ఆ మంత్రాది దేవతల యొక్క రూపం కానీ ఆమె యొక్క వర్చస్సు కానీ మీ ముఖంలో ఆ కళ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి లక్ష్మీదేవిని మీరు ఎక్కువగా పూజిస్తూ జపం చేస్తుంటే మీ ముఖంలో ఒక అమ్మవారు అంటే లక్ష్మీదేవి అమ్మవారు కళ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే కాళికా అమ్మవారిని పూజిస్తున్నారనుకోండి, ఆ అమ్మవారి యొక్క కళ అనేది మీ ముఖంలో కనిపిస్తుంది. అలాగే బగళాముఖి అమ్మవారిని మీరు సాధన చేస్తున్నారనుకోండి, అమ్మవారు ఎలా ఉంటారు? పసుపచ్చగా ఉంటారు. వారి ముఖం కూడా చూడటానికి వెంటనే పసుపచ్చగా చక్కగా కళగా కనిపిస్తూ ఉంటారు ఆ అమ్మవారి సాధన చేసేవాళ్ళు. మీరు ఏ ఏ దేవతల సాధన చేస్తుంటారో వాళ్ళ యొక్క ముఖ వచ్చస్సు కళ మీలో కూడా అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ వశీకరణ మంత్రానికి అధిదేవత వచ్చి కామాఖ్యదేవి అమ్మవారు. మరి ఈ కామాఖ్యదేవి అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక అమ్మవారని అందరికీ తెలుసు. మరి ఈ అమ్మవారిని మీరు సాధన చేసేటప్పుడు కామాఖ్యదేవి అమ్మవారు సాధన ఆ మంత్రం అనేది మీకు సిద్ధి లభించిన తర్వాత మీరు చాలా ఆకర్షణీయంగా కనిపించడం, మిమ్మల్ని చూడగానే వాళ్ళు వచ్చి మాట్లాడడం కానీ, మీతో స్నేహపూర్వకంగా ఉండటం కానీ, మీరు ఎలా అనుకుంటే అలా వాళ్ళు మీతో ఉండటం అనేది జరుగుతుంది. ఏదైనా మంత్రం మీరు జపసాధన చేసి సిద్ధి పొందడమే కష్టం, కానీ సిద్ధి పొందిన తర్వాత మీరు అనుకున్నది అనుకున్నట్లు జరగడం చాలా సులువు. మీరు ఈ జపసాధన చేసేటప్పుడు చాలా నియమంగా నిష్టంగా ఉండి చేసుకోవాలి. ఎలా అంటే మాంసాహారం తినకుండా, ఎక్కడికి ఎవరిళ్ళకి పడితే వాళ్ళ ఇంటికి వెళ్లకుండా మీరు ఆ అమ్మవారిని పూజిస్తూ మీరు ఈ జపసాధన అనేది 1,00,000 సార్లు జపసాధన అనేది పూర్తి చేయండి. మీరు ఎంత నియమ నిష్టలతో చక్కగా భక్తి శ్రద్ధలతో మీరు జపసాధన చేస్తారో అంతే త్వరగా మీకు సిద్ధి లభిస్తుంది. కొంతమందికి 1,00,000 సార్లు జపం చేసినా సిద్ధి లభించదు. మరి కొంతమంది 1,00,000 చేయకముందే వాళ్ళకి సిద్ధి లభిస్తుంది అనమాట. ఎందుకంటే ఆకర్షణ అనేది వాళ్ళ ముఖవచ్చస్సులో వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదే మంత్రం నేను ఇక్కడ స్క్రీన్ పై కూడా చూపిస్తున్నాను. అలాగే నేను కూడా చదివి వినిపిస్తాను, వినండి ఒకసారి. ఓం నమో కామాఖ్యదేవి హ్రీం క్లీం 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 బ్లౌం. అముఖం అన్న చోట పేరు రాయండి. మీరు ఎవరిని ఆ వశీకరణ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరును చేర్చండి. ఆ తర్వాత ఆకర్షణాయ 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 శీఘ్రమే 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 వశం కురు కురు నమః. అంటే ఇక్కడ కామాఖ్యదేవి బీజాక్షరాలు అన్నమాట ఇవన్నీ. అలాగే మీరు ఆకర్షణగా కనిపించి తను మీకు ఆకర్షణ అవ్వాలి, అది కూడా చాలా శీఘ్రంగా అని ఒక్కొక్క పదాన్ని 3 సార్లు ఇక్కడ మంత్రంలో వచ్చిందనమాట. ఈ మంత్రాన్ని మీరు నిష్టతో భక్తి శ్రద్ధలుగా ఒక 1,00,000 సార్లు జపం చేయండి. అప్పుడు మీకు ఒక ఆకర్షణమైన ముఖవర్చస్సు వస్తుంది. మీరు ఎవరినైతే ఆకర్షించాలి అనుకుంటున్నారో వాళ్ళే మీకు ఆకర్షితులై మీతో మాట్లాడడం కానీ మీరు చెప్పినట్టు మీకు వశమై ఉంటారు. ఈ మంత్రం గనక మీరు 1,00,000 సార్లు జపం చేసి సిద్ధి పొందిన తర్వాత చాలా చాలా విషయాలకు కూడా ఈ మంత్రం మీకు ఉపయోగపడుతుంది ముందు ముందు. ఎందుకంటే ఒక్కసారి ఒక మంత్రం అనేది మనకు సిద్ధి లభించిన తర్వాత ఆ మంత్రం చాలా విషయాల్లో మనకు అవసరం పడుతుంది. చాలా చాలా విషయాలు కూడా మనం దానివల్ల నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు, మనకు అనుకూలంగా కూడా మార్చుకోవచ్చు. ఏ మంత్ర సాధన చేయాలనుకున్నా మీరు గురుముఖంగా తీసుకుంటే చాలా త్వరగా సిద్ధి లభిస్తుంది. మీకు గురువులు ఎవరూ లేరు అనుకుంటే ఈ మంత్రాన్ని చక్కగా తెల్ల పేపర్ తీసుకోండి. నాలుగు వైపులు కాస్త పసుపు కుంకుమ రాసి మధ్యలో కూడా ఓంకారం రాసి ఈ మంత్రాన్ని ఆ పేపర్లో రాయండి. రాసిన తర్వాత మీరు శివాలయానికి వెళ్ళి శివుని పాదాల దగ్గర ఈ మంత్రం ఉన్న పేపర్ని ఉంచండి. ఆ తర్వాత ఈ పేపరు ఎక్కడ తడవకుండా స్వామివారికి అభిషేకం చేయించిన తర్వాత ఈ మంత్రం ఉన్న పేపర్ మీరు తీసుకుని అక్కడ 3 సార్లు మీరు చదవండి. చదివిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మీ తల్లిదండ్రుల యొక్క పాదాలని నమస్కరించండి. ఎందుకంటే తల్లిదండ్రులే మనకు మొదటి గురువులు కాబట్టి వాళ్ళ పాదాలకి మీరు దండం పెట్టిన తర్వాత ఈ మంత్ర సాధన జపం అనేది మీరు మొదలు చేయండి. ఇంకా 1,00,000 సార్లు కనీసం మీరు జప సాధన చేయండి. వీడియో విన్న తర్వాత ఈ మంత్రం గురించి కానీ మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నా కానీ మీరు తెలుసుకోవాలనుకున్నా కింద కామెంట్ బాక్స్లో నన్ను అడగండి. లేదా మన ఇన్స్టాగ్రామ్ ఐడి పేజీ ఉంది NSF MyThoughts NRT, అక్కడైనా మీరు నన్ను అడగొచ్చు, నేను తప్పకుండా మీకు సమాధానం చెప్తాను. ఇవే కాదు, జాతకపరమైన సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా అంటే చాలామంది జాతకాలు చూసేసి 50,000 అయిపోతాయి ఖర్చులు, లేకపోతే 70,000 అవుతాయి, శాంతి పూజలు చేయించాలని అవి ఇవి అని చాలా భయపెడుతూ ఉంటారు. అలా ఏమి కావదు, మనకు అనుకూలంగా ఉన్నట్లు మన శక్తి కొలది మనం ఆ నవగ్రహ దేవతల్ని కూడా చక్కగా పూజ చేసి అనుగ్రహాన్ని పొందొచ్చు. మీకు తగ్గట్టు మీ ఆర్థిక పరిస్థితి తగినట్టే తగిన పరిహారాలు అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మనిషి 30,000 పెట్టి, అంటే ఉన్నవాళ్ళైతే పెడతారు, మధ్యతరగతి వాళ్ళంటే అంత ఖర్చు పెట్టాలంటే వెనక ముందు ఆలోచిస్తుంటారు. కాబట్టి తగిన పరిహారాలు మీకు తగ్గట్టే చెప్తాను. ఈ మధ్య ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, కుజదోషం ఉంటే తప్పకుండా రెండో వివాహం జరుగుతుందా అని. అసలు కుజదోషం అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అన్నది నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి పేజీని ఫాలో అవ్వండి.